ఎవరైతే ఈ వీడియో చూసి ఆల్మోస్ట్ మీరు కన్ఫర్మ్ అయిపోయారో, సార్ నేను ఎట్లయినా నా కోర్సు ఫ్రీ కావాలి సార్ అనుకుంటే, ఇమీడియట్గా మీ ఫోన్ తీసి five ninety plus ninety rupees Google Pay or PhonePe చేసి మీ అడ్రస్ నీట్గా రాసి name, email I D, mobile number పంపించండి. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఓన్లీ రెండు వందల మందికి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ, రైట్, మీరు కనుక నాకు ఈ కోర్సు ఫిఫ్టీన్ డేస్ది కూడా నాకు ఫ్రీగా కావాలి సార్, బుక్ ఎట్లయినా నేను ఆలోచిస్తున్నాను అని అనుకుంటే బుక్ ఆర్డర్ చేయండి. పదిహేను రోజుల ఫ్రీ వ్యాలిడిటీ తోటి మీకు వస్తుంది. సార్ ఈ కోర్సులో కంటెంట్లో ఏముందో కూడా నేను ఫస్ట్ చెప్పి అన్నీ చూపెడతాను. ఈ కోర్సు మీకు ఎందుకు ఉపయోగపడుతుంది? ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్, మొత్తము సౌత్ ఇండియాలో ఒకే కోర్సు ఆరు వేల ఏడు వందల మంది ఇంటూ నాలుగు వందల తొంభై తొమ్మిది ప్లస్ ట్యాక్స్, అంతమంది ఆల్రెడీ పే చేశారు. నేను ఇంకో రెండు వందల మందికి పుస్తకం కొనుక్కోవాలి, చదువుకోవాలన్న ఆతృత ఉండి పుస్తకం కొనుక్కునే వాళ్లకు ఇది కూడా నేను మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో చేస్తాను. ఇది మన Anil Nair classes Bengaluru reviews. నాలుగు వేల ప్లస్ గూగుల్ రివ్యూస్ ఉన్నాయి. మీరు ఎక్కడైనా ఏదైనా యాప్లో కోర్స్ తీసుకున్నారా, దయచేసి వాళ్ళ గూగుల్ రివ్యూస్ చూడండి. Anil Nair classes Hyderabad two thousand plus Google reviews ఉంటాయి. ఎవరైతే కరెక్ట్గా మ్యాథ్స్ అంటే ఇష్టపడతారో, సొంతంగా క్రియేటివ్గా సొల్యూషన్ చెప్పే టీచర్ని గౌరవిస్తారో ఆ సెట్ ఆఫ్ స్టూడెంట్స్కి మనం బాగా యూజ్ అవుతాము. తక్కువ ప్రైజ్లో వచ్చింది అని చెప్పి ప్రాబబ్లీ ఒక సెట్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళ కొంతమంది టీచర్లు నచ్చుతారు. ఇది quality premium gold mine content sir. లేకపోతే మనకి ఇన్ని గూగుల్ రివ్యూస్ రావు. ఇది నేను చాలాసార్లు చెప్పాను, ఇది చాలా మంది చెప్పే వే ఆఫ్ థింకింగ్, ఇది నేను బిలీవ్ చేసే వే ఆఫ్ థింకింగ్. ఏదైతే నేను బిలీవ్ చేసి క్లాసులు చెప్పానో నా వే ఆఫ్ థింకింగ్కి నాకు హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో అడ్మిట్ వచ్చింది. అంటే ఇది ప్రూవెన్ మెథడాలజీ, సొంతంగా చేశాడు పద్నాలుగు సంవత్సరాల నుంచి, రైట్, సొంత వే ఆఫ్ సాల్వింగ్ తోటి చేశాడు అని చెప్పే నాకు మెరిట్ బేస్ మీద హార్వర్డ్ బిజినెస్ స్కూల్లో అడ్మిట్ వచ్చింది. ఇది నా వే ఆఫ్ థింకింగ్. ఇది చాలా మంది మాస్ మార్కెట్లో దొరికే వే ఆఫ్ థింకింగ్. మీకు క్వాలిటీ కావాలనుకుంటే సార్ రిజల్ట్స్, క్యాట్ అనేది ఏషియాలోనే టఫెస్ట్ ఎగ్జామ్. దాంట్లో వరుస పెట్టి వంద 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 తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది, రైట్. గూగుల్ రివ్యూస్ ఎక్కువ ఉన్నాయంటే క్వాలిటీ అద్భుతంగా ఉన్నట్టు. క్యాట్ ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చిందంటే ఆ క్వాంటిటీ ఆ క్వాలిటీ ఇంకో లెవెల్లో ఉన్నట్టు. ఇది రిజల్ట్స్ పరంగా. ఇది అనిల్ నాయర్ క్లాసెస్లో ఉన్న ఫ్యూచర్స్, మిగతా వాళ్ళ దగ్గర లేని ఫ్యూచర్స్. క్లియర్గా మీరు పాస్ చేసి వన్ బై వన్ చూసుకోవచ్చు సార్.